మార్కు సువార్త 7వ అధ్యాయము 21, 22, 23 అందరం కలిసి చదువుదాం. లోపలి నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములను, దొంగతనములు, నరహత్యలను, వ్యభిచారములను, లోభమును, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. చాలు.
లోపలి నుండి
లోపలి నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచన, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, లోభము, చెడుతనము, కృత్రిమము, కామ వికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును.
అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామ వికారములు, మత్సరములు, దేవదూషణలు, అహంభావములు, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపలి నుండియే బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను.
ఈ చెడ్డవన్నీ లోపలి నుండే బయలువెళ్ళి మనిషిని అపవిత్రపరచునని. ఇవన్నీ మనిషిని లోపల ఉన్నాయి, మనిషిని హృదయం లోపల ఉన్నాయి. ఈ మనిషిని హృదయం లోపల ఉన్నవన్నీ బయటికి వచ్చి మనుషుల్ని అపవిత్రపరుస్తాయి. ఈ లోపల ఉన్నవి ఎవరికైనా అర్థమైతాయా? తెలియవు. కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ లోపల ఉండడం ద్వారా అవి బయటికి వచ్చి మనుషుల్ని అపవిత్రపరుస్తున్నాయి. ఇది చాలా చక్కగా రాయబడినటువంటి లేఖన భాగం. ఉదాహరణకి దొంగతనము అనే స్వభావం లోపల ఉంది. లోపల ఉన్న స్వభావం బయటకు వచ్చి దొంగతనం చేసేటట్టుగా చేస్తుంది. అవునా? అట్లా చెప్తున్నాడు. ఆ దొంగతనం చేయడం ద్వారా జరిగేటటువంటి నష్టం ఏంటి? మనం అపవిత్రులముగా చేయబడతాము. ఒక వ్యక్తి అపవిత్రులుగా అవుతున్నాడంటే కారణము లోపల స్వభావాన్ని బట్టి. ఈ లోపల స్వభావము ఉండడాన్ని బట్టి ఆ స్వభావం బయటకు వచ్చి ఆ క్రియలు చేస్తాడు. ఆ క్రియలు చేయడాన్ని బట్టి ఆ మనుషుడు అపవిత్రపరచబడుచున్నాడు అని ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలియజేస్తున్నారు. ఇంకా మత్తయి సువార్త 15వ అధ్యాయంలో కూడా మనం ఇదే మాటల్ని మనం చూడొచ్చు. చదవండి ఇక్కడ కూడాను.
దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండి వచ్చు.
దురాలోచనలను, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును.
ఇవే మనుషుని అపవిత్రపరచును.
ఇవే మనుషుని అపవిత్రపరచును.
గాని
ఇవే మనుష్యుని అపవిత్రపరచును. ఇవి మనుషుని హృదయంలో నుండి వచ్చి మనుష్యుని అపవిత్రునిగా చేస్తున్నాయి. ఇవన్నీ ఈ స్వభావం అంతా కూడా ఎక్కడ ఉందంటే హృదయంలో ఉంది అని చెప్తున్నాడు కదా. రైట్. అట్లాగే గలతీలకు రాసిన పత్రికలు కూడా చూద్దాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం.
శరీర
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఇంకేమంటున్నాడు? వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. అట్లా ఫస్ట్ది హృదయంలో అవన్నీ ఉన్నాయి, వాటిని శరీర కార్యాలు అంటారు. ఈ శరీర కార్యాలు ఎవరైతే చేస్తున్నారో వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు, అంటే పరలోకములో మోక్ష మార్గంలోనికి వెళ్ళరు అని చాలా స్పష్టంగా ఈ వాక్యం తెలియజేస్తుంది. మార్కు సువార్త 7వ అధ్యాయము 21, 22, 23 వచనాలు, లూకా సువార్త 5వ అధ్యాయము 19, 20 వచనాలు, 15వ అధ్యాయము మత్తయి సువార్త 15వ అధ్యాయము 19, 20 వచనాలు ఏం చెప్తున్నాయి? మనుషుని హృదయంలో ఇలాంటి స్వభావం ఉంది. కోపము, పగ, ప్రతీకారము, ద్వేషము, కలహాలు, కొట్లాటలు, వ్యభిచారము, దొంగతనము, అబద్ధాలు, ఇవన్నీ మనుషుని హృదయంలో ఉన్నాయి. ఇవి బయటికి వచ్చి మనిషిని అపవిత్రపరుస్తున్నాయి అని చెప్తున్నాడు. వీటిని శరీర కార్యాలు అంటారని గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో చెప్పబడుతుంది. ఈ శరీర కార్యాలు ఎవరైతే చేస్తున్నారో, ఈ పనులు ఎవరైతే చేస్తున్నారో, ఇలాంటి స్వభావం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారు మోక్షం పొందరు, పరలోకానికి చేరుకోరు, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు అని చెప్తున్నాడు. మరి వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఈ స్వభావం కలిగినటువంటి వారు ఎక్కడికి వెళ్తారు? మరి దేవుని రాజ్యానికి వెళ్ళకపోతే, పరలోకానికి వెళ్ళకపోతే, పరలోకంలో ఉండకపోతే ఈ స్వభావం కలిగి ఈ క్రియలు చేసేటటువంటి వారు ఎక్కడికి వెళ్తారు? రండి, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనము.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణం.
ఎక్కడికి వెళ్తారంట వాళ్ళంతా? అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుతారు. ఇది రెండవ మరణము. వాడు వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? ఇక ఈ స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, అబద్ధాలు ఆడేవాడు కూడా ఎక్కడికి వెళ్తాడు? అగ్నిగంధకాలతో మండుగుండంలోకి పోతాడు. ఎవరెవరు వెళ్తారంట? పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధీకులు, వీళ్ళంతా కూడా అగ్నిగంధకాలతో మండుగుండంలో పాలు పొందుతారు. ఇది రెండవ మరణము అని రాయబడింది.
ఇక్కడి నుంచి విడుదల అనేది ఉంటుందా? ఎన్ని రోజులు అగ్ని గంధకాలతో మండుగుండంలో పాలు పొందుతాడు? యుగ యుగాలు అక్కడ కాలిపోవాల్సిందే. ఈ పాపం చేయడం కారణం చేత వీటన్నింటికి ఒక పేరు ఏం పెట్టబడ్డది? పాపము. దొంగతనము పాపమే, అబద్ధము పాపమే, మోసం చేయడం పాపమే, వ్యభిచారం పాపమే. ఇవన్నీ చేసినటువంటి వాడు ఎక్కడికి వెళ్తాడు? నరకానికి వెళ్తాడు. ఎందుకు వెళ్తాడు? ఈ పాపానికి సంబంధించినటువంటి శిక్ష అనుభవించడానికి వెళ్తాడు. ఎన్ని రోజులు ఈ శిక్ష పడతాడు? యుగ యుగాలు అందులో కాలిపోవాల్సిందే. అగ్ని ఆరదు, పురుగు చావదు అని రాయబడింది. అగ్ని ఆరిపోయేది లేదు, పురుగు చనిపోయేది లేదు. పురుగు అంటే మన ఆత్మకి ఇంకొక శరీరం ఇవ్వబడుతుంది, అదే పురుగుగా చెప్తున్నాడు. అక్కడ మనం చచ్చిపోయేది ఉండదు. ఇక అరుపులు, కేకలు, పెడబొబ్బలే. ఒక నీళ్ల చుక్క కూడా వేయడానికి ఎవరు ఉండరు నీకు అక్కడ. దాహమవుతుంది, దాహమవుతుంది, మంటల్లో నేను కాలిపోతున్నానయ్యా, ఒక నీళ్ల చుక్క అయినా కూడా వేయండి అయ్యా అంటే ఎవరు వేయరు. యుగ యుగాలు అక్కడ కాలిపోవాల్సిందే. రండి, ఇప్పుడు మనల్ని అపవిత్రపరిచేవి ఏంటివి? అపవిత్రపరిచేవి ఏంటివి అన్నది మరొకసారి చూద్దాం. ఈ అపవిత్రపరిచేవి పోయినాయి అనుకో, పవిత్రపరచబడ్డాయి అనుకో, మరి అక్కడికి వెళ్తామా? వెళ్ళాం కదా. ఈ అపవిత్రపరచబడేవి ఏవైతే ఉన్నాయో అవి పవిత్రపరిచేది కూడా ఉంటుంది. అపవిత్రపరిచేది ఉంది అంటే పవిత్రపరిచేది కూడా ఉంది. ఈ అపవిత్రపరిచేవి ఏదో మళ్ళా చూసి మనల్ని పవిత్రపరిచేది ఏదో కూడా చూద్దాం రండి. మరలా చదవండి 7:21, మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం. లోపల నుండి
అనగా మనుషుల హృదయంలో నుండి
అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలు, వ్యభిచారము, లోభమును, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును.
దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి
ఈ చెడ్డవన్నీ లోపలి నుండి బయలువెళ్ళి మనుష్యుని అపవిత్రపరుస్తున్నాయి.
మనుషుని అపవిత్రపరచును.
ఇవి అపవిత్రపరిచే. ఈ అపవిత్రపరిచేవన్నీ కూడా పవిత్రపరచబడాలి, అదే కదా. మరి మనల్ని పవిత్రపరిచేవి ఏంటి? దాన ధర్మాలు అపవిత్రపరుస్తాయా మనల్ని? ఈ వీటన్నిటిలో నుంచి తీసుకొస్తాయా? కొంతమంది అంటారు అట్లాగే, నేను ఇవాళ పాపం చేశాను, ఇవాళ దొంగతనం చేశాను అనుకుందాం, ఒక 1000 రూపాయలు దొంగతనం చేశాను. ఈ 1000 రూపాయలు దొంగతనం చేసిన తర్వాత ఏం చేయాలా? దానిలో 900 రూపాయలు నేను పంచిపెట్టాను అనుకోండి, చెల్లుకు చెల్లు అవుతుందా? పోలీసోడికి దొరికామనుకోండి, అదే చెప్పామనుకోండి, 1000 రూపాయలు దొంగతనం చేస్తున్నారు జైలుకు అంటే, కరెక్టే దొంగతనం చేసి అన్నీ పనిచేసిన నేను అన్నాం అనుకో, ఊకుంటాడా? ఊకుంటాడా? చెల్లుకు చెల్లు అంటే ఊకుంటాడా? పాపానికి రావాల్సిన శిక్ష పాపానికే వస్తుంది, పుణ్యానికి రావాల్సిన బహుమానం పుణ్యానికే వస్తుంది. మేలుకు సంబంధించింది మేలుకే వస్తుంది, కీడుకు సంబంధించింది కీడుకే వస్తుంది. అవి రెండు ఈక్వల్ కావు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే అవన్నీ ఈక్వల్ అనుకుంటాడు.
పాపం చేసి భోజనం అన్నదానం చేసామనుకోండి, పుణ్యం దానికి దానికి చెల్లవుతుందా? కానే కాదు. పోనీ ఏదైనా గోదావరిలో కానీ ఏదైనా నదిలో కానీ మునిగితే పాపాలు పోతాయా? పోవు. పోతాయా? పోవు. మరి ఏం చేస్తే మనం పవిత్రులుగా చేయబడతాం? అపవిత్రులమైనటువంటి మనము, అపవిత్ర స్వభావం కలిగినటువంటి మనము పవిత్రులుగా చేయబడేది ఏంటి? ఈ లోకంలో ఏదైనా ఉందా అంటే ఏది లేదు. ఏముంది? యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఒకటి ఉంది, అదేంటో చెప్తున్నాడు ఇక్కడ. ఏంటి మనల్ని అపవిత్రులమైన మనల్ని పవిత్రులుగా చేసేది ఏంటి? ఏంటంటే యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రునిగా చేయును.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి, యేసు రక్తము ప్రతి పాపము నుండి ఏం చేస్తుంది? సొల్యూషన్ దొరికిందా? అపవిత్రులుగా ఉన్నటువంటి మనల్ని పవిత్రులుగా చేసేటటువంటిది ఏంటి? యేసు రక్తము మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఈ రక్తము తప్ప మరి ఏది కూడా లేదు. అర్థమవుతుందా? ఆ స్వభావం కలిగినటువంటి వారు ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్తారు. ఆ నరకములో నుంచి విడుదల పొందాలి అంటే పవిత్రులుగా చేయబడాలి. పవిత్రులుగా చేయబడాలంటే ఏం కావాలి? యేసు రక్తము ద్వారానే మనము పవిత్రులంగా చేయబడతాము. యేసు రక్తము కాకుండా ఈ లోకములో మనల్ని పవిత్రులుగా చేసేది ఏదీ లేదు. దాన ధర్మాలు, మంచి పనులు కానే కాదు. నువ్వు చేసిన పాపానికి శిక్ష వస్తుంది, నువ్వు చేసినటువంటి మంచి పనులకి బహుమానం వస్తుంది తప్ప దానికి దీనికి చెల్లు కాదు. కానీ ఆ అపవిత్రులుగా ఉన్నటువంటి మనల్ని పవిత్రులుగా చేసేది ఆయన రక్తం మాత్రమే. ఆయన రక్తము ఎలా అపవిత్రులుగా చేస్తుంది, ఎలా పవిత్రులుగా చేస్తుంది? ఆయన రక్తము, ప్రభువైన యేసుక్రీస్తుల వారి యొక్క రక్తము అపవిత్రులుగా ఉన్నటువంటి మనల్ని పవిత్రులుగా ఎలా చేస్తుంది? ఎలా చేస్తుంది అంటే రండి, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం చదవండి.
మన అతిక్రమ క్రియలను బట్టి
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది.
ఎట్లా ఆయన రక్తము, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క రక్తము మనల్ని పవిత్రపరుస్తుంది, పవిత్రులుగా చేస్తుంది అంటే మన పాపానికి సంబంధించినటువంటి శిక్ష ఆయన భరించడము ద్వారా.
మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను. మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను అంటే మనము గొర్రెల వలె తోవ తప్పిపోయినాము, పాపం చేశాము, ఇష్టానుసారమైన ప్రవర్తన ఉంది, మన స్వభావం పాప స్వభావము, మన స్వభావము అపవిత్రమైనటువంటిది. ఈ స్వభావానికి, ఈ అపవిత్రతకు, ఈ క్రియలకు రావలసినటువంటి శిక్ష, సమానార్థమైన శిక్ష ఎవరు పడ్డారు? ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు భరించారు. నీవు నేను కాళ్ళు చేతులతో చేసిన పాపాలకి గాను కాళ్ళకు చేతులకు మేకులు కొట్టబడ్డాయి. మనం తలతో చేసిన పాపాలకు గాను తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆయన భయంకరమైనటువంటి దెబ్బలు తిన్నాడు. కొరడా దెబ్బలు, ఒకటి తక్కువ 39 కొరడా దెబ్బలు తిన్నాడు. ఆయన మీద మొహం మీద ఉమ్మి వేసినారు, పిడుగుద్దులు గుద్దినారు, ఆయన అపహసించినారు, సిలువలో వ్రేలాడదీసినారు. 6 గంటలు ప్రభువైన యేసుక్రీస్తుల వారు నీ కొరకు నా కొరకు శిక్ష అనుభవించి సిలువలో 6 గంటలు వ్రేలాడి కేక వేసి తన రక్తమంతా కార్చి ప్రాణము విడిచినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు రావలసినటువంటి శిక్షంతా సిలువలో భరించి తన రక్తమంతా కార్చి చనిపోయి సమాధి చేయబడ్డాడు. కాబట్టి ఆ రక్తము మనల్ని పవిత్రులుగా చేస్తుంది. మన శిక్ష ఆయన భరించినాడు కాబట్టి ఆయన మాత్రమే మనల్ని పరిశుద్ధులుగా చేయగలడు. వేరే వాళ్ళు చేస్తారా? చేయలేరు. వేరే ఏదైనా సొల్యూషన్ ఉందా? లేదు. ఒక్కటే సొల్యూషన్, ఒక్కటే మార్గము. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏమన్నాడంటే, యోహాను సువార్త 14వ అధ్యాయము చదువుదాము. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమన్నారు? యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం చదవండి.
యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు తండ్రి యొద్దకి రాడు అని చెప్తున్నాడు. నేనే మార్గాన్ని, I am the way, నేనే జీవాన్ని, నేనే సత్యాన్ని అని చెప్తున్నాడు. సత్యము ఒకటే ఉంటుంది, జీవము ఒకటే ఉంటుంది, మార్గము కూడా ఒకటే. ఆ మార్గాన్ని నేనే అంటే పరలోకానికి వెళ్ళే మార్గాన్ని నేనే, నా ద్వారానే తప్ప ఎవ్వడు కూడా తండ్రి యొద్దకి రాడు అని చెప్తున్నాడు. ఉదాహరణకి హైదరాబాద్ వెళ్ళాలంటే ఎన్ని రకాలుగా వెళ్ళొచ్చు? ఎన్ని రకాలుగా వెళ్ళొచ్చు అంటే, ఒకటి రైలు మార్గంలో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, నడుచుకుంటూ వెళ్ళొచ్చు, సైకిల్ మీద వెళ్ళొచ్చు, బైక్ మీద వెళ్ళొచ్చు, హెలికాప్టర్ కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ ఇక్కడ నుంచి అక్కడికి, హైదరాబాద్కి ఇక్కడ నుంచి అక్కడికి ఒక కాలువ తవ్వితే ఆ కాలువలో నీళ్లు పోస్తే పడవలో కూడా వెళ్ళొచ్చు. ఎన్ని రకాలుగైనా వెళ్ళొచ్చు కదా హైదరాబాద్కి. ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఉన్నాయా లేవా? కానీ పరలోకానికి మాత్రము మార్గాలు అనేకాలు లేవు, ఒక్కటే. ఇది గుర్తుపెట్టుకోండి.
అర్థమవుతుందా? నేను చెప్పిన సత్యం అర్థమవుతుందా? హైదరాబాద్ పోవడానికి మార్గాలు అనేకం, కానీ పరలోకానికి వెళ్ళడానికి ఎన్ని మార్గాలు? ఒక్కటే, ఆయన ఒక్కడే. యేసు ప్రభు ద్వారా మాత్రమే పరలోకానికి, మోక్షానికి చేరుకుంటావు, మిగతా దేని ద్వారా కాదు. అందుకని ఆయన తెలుసుకుంటేనే మనం పరలోకానికి వెళ్తాము, మోక్షం పొందుతాము, జీవము కలిగి ఉంటాము, నరకంలో నుంచి తప్పించబడి సదాకాలం ఆయనతో పాటు ఉంటాము అని చెప్పబడుతోంది. ఈ సత్యం నీకు అర్థమైందా? నిజంగా ఎలాగా ఆయన మాత్రమే మార్గము, ఎలాగా ఆయన ద్వారానే, ఆయన ఒక్కటి ద్వారానే మనం పరలోకానికి చేరుకోగలుగుతాము అంటే ఆయనే నీకు నాకు రావలసిన శిక్షంతా భరించాడు గనక. భరించాడా లేదా? రండి, మత్తయి సువార్తలో ఆయన చెప్పిన మాటను చూద్దాం. ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పిన మాటను చూద్దాం. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనము. ఆయనే యేసు ప్రభు, ఆయనే చెప్పాడు. ఆయనే మార్గమా? ఎలాగా? ఆయన ఒక్కడే మార్గమా? ఎలాగా? ఆయన ఒక్కడి ద్వారానే పరలోకం వెళ్తామా? ఎలాగా? వేరే మార్గాలు లేవా? అవును, లేవు. వేరే మార్గాలు ఏ మార్గాలు లేవు, ఆయన ఒక్కడే మార్గం. ఈ మార్గం తెలుసుకుంటేనే, ఈ మార్గం ద్వారా వెళితేనే మోక్షానికి చేరుకోగలుగుతాము అని ప్రభు చెప్పాడు. ఇంకా మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం కూడా చదువుదాము.
అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చెనని చెప్పెను.
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఎవ్వరూ ఇవ్వలేదు. విమోచన క్రయధనము, ఈ పాపములో నుంచి విడిపించాలి అంటే దానికి క్రయధనం కావాలి. దొంగతనం చేశాము, దొరికాము, పరిహారం చెల్లించాలి, జైలు శిక్ష కూడా పడాలి, అవునా కాదా? జరిమానా వేస్తాడా ఏడా? మొన్న ఒకతను రోడ్డు సరిగా వేయలేదు. రోడ్డు సరిగా వేయనందుకు, డ్యామేజ్ అయినందుకు ఆ రోడ్డు మీదకి వెళ్ళి వెళ్తే గుంతలలో పడి ఒక అతను చనిపోయాడు. తీర్పు వచ్చింది, ఆయనకి 10 సంవత్సరాల శిక్ష వేశాడు ఆ రోడ్డు వేసిన ఆయనకి. పేపర్కి వచ్చిన సంగతి చెప్తున్నాను. ప్లస్ 10,000 రూపాయలు జరిమానా కూడా వేశారు. అంటే శిక్ష పడుతుంది, ప్లస్ జరిమానా కూడా కట్టాలి. ఇక్కడ శిక్ష, మన పాపాలకు రావలసినటువంటి శిక్ష ప్రభువైన యేసుక్రీస్తుల వారు భరించారు. మన కాళ్లకు చేతులకు మేకులు ఆయన కాళ్లకు చేతులకు మేకులు కొట్టబడ్డాయి, తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది, ఉమ్మి వేయబడింది, పిడిగుద్దులు గుద్దినారు, కొరడాలతో ఆయన కొట్టినారు. ఈ శిక్ష అంతా పడింది. ప్లస్ డబ్బులు కూడా కట్టాలిగా. డబ్బులు ఏంటిది? ఆయన ప్రాణమే క్రయధనముగా ఆయన ప్రాణాన్ని ఇచ్చినాడు. కనుక ఆయన ద్వారానే మోక్షము, ఆయన ద్వారానే పరలోకము, ఆయన ద్వారానే నిత్య జీవము, వేరే ఏది కూడా లేదు.
ఒక క్లారిటీ రావాలి ఇప్పుడు మీకు. మనము అపవిత్రులమా కాదా? అపవిత్రులమే. ఎలాగ అపవిత్రులము? మన లోపల మోసము, పగ, ప్రతీకారము, ద్వేషము, వ్యభిచారము, దొంగతనము, నరహత్య, అబద్ధాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి గనక మనం అపవిత్రులము. ఈ అపవిత్రులుగా ఉన్నటువంటి మనల్ని పవిత్రులుగా చేసేది ఏంటి? పవిత్రులుగా చేసేది ఏంటంటే ఆయన రక్తం మాత్రమే. ప్రభువైన యేసుక్రీస్తుల వారి రక్తం మాత్రమే మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆయన రక్తం మాత్రమే మనల్ని పవిత్రులుగా ఎలా చేస్తుంది అంటే, ఆయన మన పాపానికి రావలసిన శిక్ష, సమానార్థమైన శిక్ష భరించినాడు. తర్వాత మనకు సంబంధించినటువంటి క్రయధనాన్ని ఆయన ప్రాణంగా ఇచ్చినాడు గనక ఆయన రక్తం ద్వారా పవిత్రపరచబడతాము. ఆయన ద్వారానే పరలోకానికి వెళుతాము. ఆయన ద్వారా మాత్రమే పరలోకానికి వెళ్తాం. వేరెక్కడి ద్వారా వెళ్ళొచ్చా? హైదరాబాద్కి వెళ్ళడానికి చాలా మార్గాలు ఉన్నాయి. పరలోకానికి వెళ్ళడానికి ఏ మార్గము? ఏసే మార్గము. ఏసు తప్ప వేరొక మార్గము లేదు. ఈరోజు గొప్ప విషయము, ధన్యకరమైన విషయం ఏంటంటే, ఈ సత్యము ప్రభు నీకు అర్థం చేయించినాడు. మిగతా వాళ్ళకి అర్థమైందా? మనం ఎందుకోసం యేసు ప్రభు దగ్గరికి వచ్చాం? డబ్బులు రావాలనా, అప్పులు అనుభవాలనా, రోగాలు అనుభవాలనా? కాదు. అవన్నీ కామన్గా రోగాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అప్పులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. శ్రమలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నరకం మాత్రం వచ్చిందంటే అక్కడి నుంచి విడుదల లేదు. ఆ నరకములో నుంచి తప్పించి జీవములోనికి దాటడానికే, నిత్యత్వంలో ఆయనతో పాటు ఉండడానికే యేసు ప్రభు నమ్ముకోవాలి. ఈ సత్యం అర్థమైందా? ప్రభుతో పాటు ఉండడం కొరకు యేసు ప్రభుని నమ్ముకోవాలి తప్ప రోగాలు పోవడానికి, బాధలు పోవడానికి, సమస్యలు పోవడానికి కాదు. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి బాధలు రావా, శ్రమలు రావా, దుఃఖం రాదా, ఏడుపు రాదా, కన్నీళ్ళు రావా? అన్నీ వస్తాయి. పైపెచ్చు డబల్ అవుతాయి. వాటన్నింటిలో దేవుడు తోడై ఉంటాడు. కానీ ఖచ్చితంగా శ్రమలు పెరుగుతాయి, నిందలు అవమానాలు పెరుగుతాయి. మన బంధువులే ఇంకా మనల్ని అనేవారుగా ఉంటారు. ఇంట్లోనే శత్రువులు తయారవుతారు. కొడుకు దేవుని నమ్ముకుంటే తండ్రి దేవుని నమ్ముకోడు. కొడుకు చర్చికి వెళ్తానంటే ఎప్పుడు చర్చ్ అంటావు, ఇంటి దగ్గర పని ఎవడు చేస్తారా అంటాడా నడా? గొడవనే కాదా? మేము మొక్కింది తినము, మీ అడ్జస్ట్ ఎవర్రా మళ్ళీ నీకు వంట చేసి పెట్టాలి, ఫస్ట్ ఇంట్లో నుంచి బయటికి నడువు అంటాడు. ఇంట్లోనే శత్రువులు. అదే యేసు ప్రభు నమ్ముకోకపోతే శత్రువు అవుతాడా తండ్రి? తల్లి శత్రువు అవుద్దా? అన్నదమ్ములు శత్రువులు అవుతారా? కారు. యేసు ప్రభుని నమ్ముకుంటే జరిగేటటువంటి మేలు అర్థం కావాలా? యేసు ప్రభు నమ్ముకుంటేటటువంటి మేలు ఏంటి చెప్పండి. ఇప్పుడు నరకములో నుంచి తప్పించబడి జీవంలోనికి దాటుతావు. ఎన్ని రోజులు ఉంటావు పరలోకంలో? యుగ యుగాలు ఉంటావు. అక్కడ ఏడుపైనను పళ్ళు కొరుటైనను ఉండదు. అక్కడ సంతోషము సమాధానమే. అది పునాదులు కలిగిన పట్టణము. అక్కడ రోడ్లే బంగారంతో వేయబడతాయి. అక్కడ సూర్యుడైనను చంద్రుడైనను అవసరం లేదు. దేవుడే అక్కడ వెలుగై ఉంటాడు. ఎంత బాగుంటుందో కదా ఆ లోకము.
అలాంటి గొప్ప లోకాన్ని ప్రభు నీకు ఇచ్చాడా లేదా? ఇది ధన్యతనా కాదా? ఆయన ఏం చేశాడు? చచ్చిపోయాడు, సమాధి చేయబడ్డాడు, నీ కొరకు దెబ్బలు తిన్నాడు, పాపానికి సంబంధించిన శిక్ష క్లోజ్. చనిపోయాడు, క్రయదానాన్ని చెల్లించాడు, శిక్ష క్లోజ్. చనిపోయిన తర్వాత ఆయన 3 రోజుల తర్వాత తిరిగి లేచి మరలా ఆరోహణమై పరలోకానికి ఎక్కిపోయాడు. ఎక్కిపోయిన ఆయన ఎందుకు ఎక్కిపోయాడు, ఎందుకు వెళ్ళిపోయాడు అది అడుగుదామా? యేసయ్యా, నువ్వు పరలోకానికి ఎందుకు వెళ్ళావు? మేమందరం మరి ఇక్కడ ఉన్నాం కదా, నిన్ను నమ్ముకున్నాం కదా, ఏం చేస్తున్నావు అక్కడ అని అడుగుదామా? ఏం సమాధానం చెప్తాడో విందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనము 3వ వచనము.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలం సిద్ధపరచ
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరచిన యెడల నేను స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోదును. యేసు ప్రభు వెళ్ళాడు. ఎందుకోసం వెళ్ళాడు? మనకు స్థలం సిద్ధం చేస్తున్నాడు. ఆయన మరలా వస్తాడు, మనం ఆయనతో పాటు ఉండడానికి వెళ్తాం. ఎంత గొప్ప ధన్యత! ఒకవేళ ఆయనే మార్గమై ఉన్నాడని, ఆయన రక్తం ద్వారానే పవిత్రపరచబడతామని మనం గనక తెలియకపోతే ఎక్కడికి వెళ్తాం? నరకానికి వెళ్తాం. యుగ యుగాలు అక్కడ కాలిపోతాం. కానీ నిజంగా ఎప్పుడైతే ఈ సత్యాన్ని తెలుసుకున్నావో, నేను అపవిత్రుడను, అపవిత్రమైనటువంటి స్వభావం కలిగిన వాడను, నేను అపవిత్రుడిగా ఉన్నటువంటి నన్ను పవిత్రునిగా చేసేది యేసు రక్తం మాత్రమే. యేసు రక్తమే నన్ను ఎందుకు పవిత్రునిగా చేస్తుంది అంటే ఆయన నా పాపానికి రావలసిన శిక్ష అంతా భరించినాడు. క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టినాడు గనక ఆయన రక్తం ద్వారా నేను పవిత్రపరచబడతాను అని నమ్మి, యేసయ్యా మీ రక్తం చేత నా పాపాలు కడుగు, నన్ను బిడ్డగా చేయి అన్న మరుక్షణమే నరకములో నుంచి తప్పించబడి జీవంలోనికి దాటాము. ఇప్పుడు ప్రభు ఏమంటాడు? నేనుండు చోట మీరు ఉండులాగిన నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా అన్నాడు. మరలా వస్తాడా రాడా? ప్రభు అయిన యేసు వస్తాడు. ఆయనతో పాటు సదాకాలం ఉంటాం. ఆయన ఎలా వస్తాడో చూద్దామా? ఆయన ఎలా వస్తాడు? ఇది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. రండి, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం నుంచి నేను చదువుతాను, లేదంటే 13 నుంచి చదువుతాను. చాలా జాగ్రత్తగా వినండి, చదువుతూ ఉంటేనే అర్థం కావాలి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం. ఏం చదువుతున్నా నేను? ఆయన ఎలా వస్తాడు? ఆయన వస్తానని చెప్పాడు కదా, స్థలం సిద్ధం చేస్తున్నా అన్నాడు. స్థలం సిద్ధం చేసినా మళ్ళీ వస్తాడు. ఎందుకోసం వస్తాడు? మనల్ని తీసుకెళ్ళడానికి వస్తాడు. అదే ఇక్కడ రాయబడింది. ఎలా వస్తాడైనా? తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుంచి, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మినయెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును.
మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. ఎంత బాగుంది. ఎలా వస్తాడు యేసు ప్రభు? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగి వస్తాడు. అప్పుడు మనము మేఘముల మీద ఆయన్ని ఎదుర్కోవడానికి కొనిపోబడతాము. వెళ్తామా వెళ్ళమా? వెళ్తాం. ఈ ధన్యత నీకు ఎలా వచ్చింది? ఎన్ని డబ్బులు ఇచ్చావు? ఎంత శ్రమపడ్డావు? లేదు, ఉచితంగా అనుగ్రహించినాడు. ఉచితంగా వచ్చిందా రాలేదా? డబ్బులు ఇచ్చావు ఏమైనా రక్షణ కొరకు, పరలోకం కొరకు? దాన ధర్మాలు ఏమైనా చేసావా? అట్లా చేస్తే వచ్చిందా? భూములు జాగలు ఇస్తే వచ్చిందా? మరేమైనా ఇస్తే వచ్చిందా? లేదు, ఉచితంగా నీకు అనుగ్రహించబడింది. రండి చూద్దాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
ఇది మీ వలన కలిగినది కాదు. ఎట్లా వచ్చింది? ఇది మీ వలన కలిగింది కాదు, దేవుని వరము. ఉచితంగా మనం పొందుకున్నాం దేవుని కృప ద్వారా. ఈ సత్యం చాలామందికి తెలుసా? తెలియదు. ఉచితంగా దేవుని కృపను బట్టి మనము ప్రభుతో పాటు సదాకాలం ఉండడానికి కొనిపోబడతాము. అక్కడ యుగయుగాలు ఆయనతో పాటు ఉంటాము. ఇప్పుడు చెప్పండి, అపవిత్రులకు శిక్ష ఉందా లేదా? పవిత్రులకు పరలోకం ఉందా లేదా? ఉంది. అక్కడ మనం ఉంటాం. ఈ పవిత్రులుగా మనల్ని చేసి మనకు పరలోకం ఇచ్చిన ఆయనకు మనం ఏం చెల్లించడం ద్వారా ఇవ్వబడింది? ఉచితంగా, విశ్వాసము ద్వారా నమ్మామంతే. నమ్మకం ద్వారా ఆయన కృపను బట్టి మనం రక్షించబడ్డాము. ఆయనతో పాటు సదాకాలం ఉంటాము. కనుక మనం ఆయన స్తుతించాలా వద్దా? ఏమని స్తుతించాలా? ప్రభా, నా కొరకు దెబ్బలు తిన్నావు, నా పాపానికి రావాల్సిన దెబ్బలు తిన్నావు, మొదటిది. రెండవది, క్రయధనంగా నీ ప్రాణాన్ని ఇచ్చినావు. మనల్ని విడిపించాలంటే ఏం చేయాలా? క్రయధనం ఇవ్వాలా, డబ్బులు ఇవ్వాలా. డబ్బులు ఏంటిది? ఆయన ప్రాణాన్ని నా కొరకు నువ్వు ఇచ్చినావు. మూడోది, నా కొరకు స్థలం సిద్ధం చేస్తున్నావు. నాలుగోది, మరలా నువ్వు వచ్చి నన్ను తీసుకొని పోతావు. నాలుగోది. ఐదోది, సదాకాలం నీ దగ్గర ఉంటాను. ఇది ఎంత ఉచితంగా నీ కృపను బట్టే నువ్వు నాకు ఇచ్చినావు ప్రభా, నీకు వందనాలు అని చెప్పాలి. Thanks చెప్పాలా వద్దా? అందరం కూడా అలాగే చెప్దామా? రండి మోకరిద్దాము.